శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎవరికైతే అదృష్ట తలుపులు తెరవబడుతున్నాయో కేవలం వారికి మాత్రమే ఈ వీడియో కంటపడుతుంది బిడ్డ. ఈ క్షణమే విను, ఈ అదృష్టాన్ని చేజార్చుకోవద్దమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అందరూ ఉన్నా కానీ నిన్ను అర్థం చేసుకునేవారు లేకపోవడమే ఒంటరిగా భావిస్తున్నావు కదా బిడ్డ. అలా అని నీ జీవితంలో ఎవ్వరిని కూడా బలవంతంగా ఉండమని బలవంతం పెట్టద్దు. నీ వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎదురించి నీకు తోడుగా అండగా నీతోనే ఉంటారమ్మా. అలాగే నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి వెతికి మరీ నిన్ను దూరం పెడతారు. అందుకే బిడ్డ, నీ జీవితంలో ఏ బంధం కూడా ఏడవద్దు. ఎందుకంటే ఏడిపించే వాళ్ళకి కన్నీటి విలువ తెలీదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు నిన్ను ఎప్పటికీ కూడా ఏడిపించరమ్మా. నీది కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకు బాధ తప్ప ఇంకేమీ కూడా ఉండదు బిడ్డా. నీదైనది ఎప్పటికి కూడా నీది కాదు. నీది కానిది ఎప్పటికీ కూడా నీకు దొరకదని గుర్తుంచుకో తల్లి. అందుకే నీ కన్నీటి నుంచే నీకు కసిపెట్టాలి. అవమానాల నుంచే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల కూడా పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వాళ్ళే నిన్ను ముక్కును వేలేసుకునేలా నువ్వు ఉన్నత శిఖరాలకి ఎగ ఎదిగే మార్గాన్ని పుట్టించుకోవాలి తల్లి. కొమ్మ నుంచి రాలిపోయిన పువ్వులు తిరిగి అతుక్కుపోవచ్చు బిడ్డ. కానీ బలంగా ఉంటే మళ్ళీ ఆ చెట్టు పూలు పూస్తాయి కదా. సరిగ్గా అలాగే నువ్వు కూడా ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం, ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో నువ్వు సగం విజయం సాధించినట్లే అవుతుందమ్మా.
అలా కాకుండా సముద్రానికి ఎటువైపు చూసినా సరే నీరే కనిపిస్తుంది. కానీ గుక్కెడు నీళ్లు కూడా త్రాగడానికి పనికిరావు కదా తల్లి. అలాగే నీ చుట్టూతా ఎన్ని బంధాలున్నా సరే మన అనుకున్న భావం ఎదుటివారిలో నీకు లేకుంటే తల్లి, ఎప్పుడు కూడా నువ్వు ఎంత తాపత్రయం పడినా అది వృధా ప్రయాసం మాత్రమే అవుతుందమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, నీ యొక్క కష్టాన్ని కానీ బాధను కానీ ఎవ్వరికి కూడా చెప్పొద్దు. అలా చెప్తే నీకు ధైర్యంగానో లేదంటే కొంచెం నీకు ఓదార్పుగానే ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇలా నువ్వు ఆలోచిస్తే నువ్వే చులకనైపోతావు. నీ బాధను పంచుకున్నప్పుడు నీ మనసు భారం తగ్గుతుందని నువ్వు భావిస్తావు. కానీ అలా చెప్పుకున్నప్పుడు నీ యొక్క బలహీనత ఏంటి అనేది ఇతరులకి తెలుస్తుంది బిడ్డ. నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలి, నిన్ను ఎక్కడ హేళన చేయాలని కాచుకుని కూర్చుని ఉండే మనుషులు ఎక్కువగా ఉన్నారు. అలా చెప్తే ఇంకొంచెం నీకు ప్రశాంతత ఉన్నది, వాళ్ళ దగ్గర నుంచి ఓదార్పు దొరుకుతుందని నువ్వు ఆలోచిస్తావు. అది ఎంతగానో తప్పు. అలా పైకి నటించి లోపల కొంతమంది నిన్ను చాలా చాలా చులకనగా చూసుకుంటారు. నిన్ను వాళ్ళ దృష్టిలో నువ్వు చులకనైపోతావు తల్లి. ఆ చులకనవ్వడం నీ బాధను ఎవరూ కూడా తీర్చిబోయేది లేదు. నీ కష్టాన్ని ఎవరూ కూడా పంచుకోబోయేది లేదు. నీ కష్టాన్ని నువ్వే భరించాలమ్మా. నీ బాధని నువ్వే బాగు చేసుకోవాలి. అలాంటప్పుడు ఇతరులతో చెప్పుకుని ఏం లాభం చెప్పు? ఏమీ లాభం ఉండదు కదా. కాబట్టి నీ యొక్క కష్టాన్ని, నీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అని అంటే నీ యొక్క సమస్యల్ని ఎవరిని కూడా పంచుకోవద్దు తల్లి. నీ భవిష్యత్తు గురించి నీకు నువ్వే ఆలోచించొద్దు, అంటే ఆలోచించుకో, ఎవ్వరికీ చెప్పుకో. జరిగిపోయింది జరిగినట్టే జరిగిపోని. నువ్వు జరిగిపోయిన దాన్ని ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ మనసు ఇంకాస్త బాధపడుతుంది కదా బిడ్డ. నీ భవిష్యత్తు గురించి నీ ఆలోచనలు ఎవ్వరికీ చెప్పొద్దు. చెప్పినట్లయితే నీ యొక్క నిర్ణయాలు, నీ యొక్క ఆలోచనలు అవన్నీ కూడా ఇతరులు నీకంటే ముందే అమలు పరిచేస్తారు. నువ్వు చెయ్యాలని ఒక ప్రణాళిక వేసినప్పుడు వాళ్ళు ముందుగా దాన్ని ఆరంభించి ముందుగా ప్రయత్నిస్తారు. వాళ్ళు విజయం కూడా పొందుతారు. నీ యొక్క గెలుపు అక్కడే మొదట్లోనే తొక్కేస్తారు. కాబట్టి నువ్వు భవిష్యత్తులో ఏం చేయబోతున్నావనేది ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. నీ ఆలోచనలు నీవి, వాటిని నిర్ణయం తీసుకుని ఇంప్లిమెంట్ చేసుకుంటే మంచి మంచి భవిష్యత్తు నీకుంటుంది. అలా కాకుండా ఎవరితోనైనా సరే చెప్పుకుంటావంటే నీ యొక్క ఆలోచనలు వారు కాపీ చేసేస్తారు బిడ్డ. ఇక జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే జరగాల్సిన పనులు నువ్వు ఏవి కూడా చేయలేవు. అలా జరిగిపోయిన వాటిని మనసులో పెట్టుకుంటే నీ మనసే కదా బాధపడుతుంది. ఇక నువ్వు అనుభవిస్తున్న ఆనందాన్ని నువ్వు స్వచ్ఛంగా ఆనందంగా జీవించలేవు. కాబట్టి జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించొద్దు. భవిష్యత్తుని నీ ఆలోచనలు ఎవ్వరికీ చెప్పొద్దు. ఇది నువ్వు అసలు ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి తల్లి. నీ కుటుంబంలో లోపాలున్నాయనుకో, ఆ లోపాలు ఇతరులు చెప్తే వాళ్ళు అది అవకాశంగా తీసుకుంటారు కదా. ఏ చిన్న సమయం దొరికినా నిన్ను దెప్పి పొడుస్తారు.
నీ కుటుంబంలో లోపాల గురించి వాళ్ళు హీనంగా మాట్లాడతారు. కాబట్టి ఎందుకు చెప్పుకోవాలి తల్లి? నీ కుటుంబంలో ఉన్న లోపాలు నువ్వే కదా సరిచేసుకోవాలి. మీ ఇంట్లో జరిగే విషయాల గురించి నువ్వు ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం నీకు ఎప్పుడు లేదు. మీ ఇంట్లో ఏం జరుగుతున్నదనేది ఇతరులతో తెలిసినప్పుడు వాళ్ళకి నీ యొక్క పటుత్వం వచ్చినట్లయితే అలా నీ యొక్క భవిష్యత్తు కానీ నీ యొక్క నిర్ణయాలు కానీ నీ జీవితం ఎవ్వరి చేతిలో ఉండకూడదు. కాబట్టి ఎవ్వరికి కూడా ఈ విషయాన్ని చెప్పవద్దు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ బలహీనమేంటి, నీ బలం ఏంటనేది ఎవ్వరితో కూడా చెప్పుకోకూడదు. జాగ్రత్తగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి బిడ్డ. ఇది నీ కోసం మాత్రమే ఈ సందేశాన్ని నేను అందిస్తున్నాను. అర్థమైంది కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.